Hey guys, welcome to Satyateja YouTube channel. ఈరోజు నేను మీకు క్విక్ అండ్ ఈజీగా అయిపోయే గ్రేప్ జ్యూస్ని చేసి చూపించబోతున్నాను. ముందుగా మనం గ్రేప్స్ని ఇలా ఒక బాస్కెట్లో వాటర్ వేసి గ్రేప్స్ మునిగేలా కొంచెం సేపు ఉంచాలి. ఇలా చేయడం వల్ల గ్రేప్స్లో ఉన్న డస్ట్ అంతా సెపరేట్ అయిపోతుంది. ఇలా చక్కగా వాష్ చేసి పెట్టుకున్న గ్రేప్స్ని సెపరేట్ చేసి మరొక బాస్కెట్లో వేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఇప్పుడు ఈ గ్రేప్స్ అన్నిటినీ నేను ఇలా చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇప్పుడు 2.5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ని నేను ఇందులో వేసుకుంటున్నాను. గ్రేప్స్ పుల్లగా ఉన్నట్లయితే మీరు ఇంకొంచెం షుగర్ అనేది ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. మేము తీసుకున్న గ్రేప్స్ అనేవి కాస్త స్వీట్గానే ఉన్నాయి కాబట్టి నేను షుగర్ తక్కువ వేసుకుంటున్నాను. ఈ గ్రేప్స్ని మిక్సీ పట్టుకున్నాక నాకు grape juice అనేది ఈ విధంగా వచ్చింది. కన్సిస్టెన్సీ అనేది బాగా థిక్గా ఉంటుంది కాబట్టి నేను ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి ఈ గ్రేప్ జ్యూస్ని గ్రైండ్ చేసుకోవాలి. సీడ్స్తోనే మనం గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి తాగేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. దానికోసం మనం ఈ గ్రేప్ జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఒక చేత్తో జాలి పట్టుకొని మరొక చేత్తో మనం ఇలా స్పూన్తో అంటూ ఉంటే జ్యూస్ అనేది త్వరగా ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం ఒక చేత్తోనే చేస్తున్నాను. లాస్ట్కి సీడ్స్ అన్నీ ఇలా సపరేట్ అయిపోతాయి. మీకు కావాలనుకుంటే ఇందులో ఐస్ క్యూబ్స్ కానీ కూల్ వాటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా మనకి grape juice అనేది ఎక్స్ట్రాక్ట్ అయిందో. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేయడమే. చూసారుగా ఫ్రెండ్స్, grape juice చేయడం అనేది ఎంత క్విక్ అండ్ ఈజీ ప్రాసెస్. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.